తీవ్రమైన ఆస్టియో ఆర్థరైటిస్ అంటే ఏంటో చూద్దాం ఫస్ట్. సో తీవ్రమైన ఆస్టియో ఆర్థరైటిస్ అంటే మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే రెండు బోన్స్ ఉన్నాయి, తొడ ఎముక, కాలెముక. సో మొత్తం బ్లూ కలర్ లో ఉన్నదంతా కార్టిలేజ్. ఇక్కడ కూడా చూడొచ్చు, ఈవెన్ కింద కూడా లైనింగ్ చూడొచ్చు కార్టిలేజ్. సో మీరు బ్లూ కలర్ కార్టిలేజ్ లో ఒక రెడ్ కలర్ ప్యాచ్ చూస్తున్నారు. సో ఈ ప్యాచ్ ని ఏమని చెప్తామంటే ఈ ప్యాచెస్ ని ఈ కార్టిలేజ్ అనేది అరిగిపోయింది అనమాట. ఈ రెడ్ కలర్ వేరే కలర్ లో నేను మార్క్ చేశాను. సో ఈ రెడ్ కలర్ ప్యాచ్ ని ఆస్టియోఆర్థరైటిస్ అని చెప్తాము. ఇంత డ్యామేజ్ ఉంటే దాన్ని తీవ్రమైన ఆస్టియోఆర్థరైటిస్. స్టేజ్ వైజ్ చెప్పాలంటే స్టేజ్ 4, నాలుగో స్టేజ్, ఫోర్త్ గ్రేడ్ ఆస్టియోఆర్థరైటిస్ అని చెప్తాం. సో ఇలాంటి గ్రేడ్ ఆస్టియోఆర్థరైటిస్ are ఇంత తీవ్రంగా కార్టిలేజ్ అనేది అరిగిపోతే కీహోల్ సర్జరీ ద్వారా దాన్ని మనం చేయడం చాలా కష్టం. వాళ్ళకి చేస్తే మేబీ కొంతకాలం పెయిన్ తగ్గొచ్చు, బట్ కార్టిలేజ్ అనేది మనం కొత్తగా పెట్టడం కష్టం, రీజనరేట్ చేయడం కూడా కష్టం. సో వీళ్ళకేంటి రైట్ ఆప్షన్, కరెక్ట్ పద్ధతి ఏంటంటే ఈ తీవ్రమైన ఆస్టియోఆర్థరైటిస్ ఉన్న వాళ్ళకి మొత్తం జాయింట్ రీప్లేస్మెంట్ చేయడం అనేది బెటర్. వాళ్ళ పెయిన్ వచ్చే వరకు, సివియర్ చాలా ఎక్కువ నొప్పి వచ్చే వరకు ఆగి తర్వాత పూర్తిగా నీ రీప్లేస్మెంట్ చేయించుకోవడం అనేది బెటర్ ఆప్షన్. కీహోల్ సర్జరీ ద్వారా బాగా తీవ్రంగా ఆస్టియోఆర్థరైటిస్ ఉన్న వాళ్ళు, అంటే ఇంత సివియర్ గా జాయింట్ అరిగిన వాళ్ళకి ట్రీట్మెంట్ అనేది చేయడం కష్టం, మంచి ఆప్షన్ కాదని చెప్తాను నేనైతే.